వారు సొంత రూల్స్ పెట్టి ప్రభుత్వాన్ని నడిపించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ భారతదేశ ప్రజలు ఎప్పుడు కూడా స్వతంత్రం, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేవాళ్ళు. మనకి స్వతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళు రాకముందు, రాజుల కాలంలో కూడా గ్రామాల్లో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేసేటువంటి వ్యవస్థలు ఉండేవి. అందువల్ల భారతదేశ ప్రజలు చదువు తక్కువగా ఉన్నా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా ప్రజాస్వామ్యం మీద గట్టి నమ్మకం ఉంది. దేని మీద దాడి జరిగినా వాళ్ళు ప్రజలు ఊరుకుంటారు. కానీ ప్రజాస్వామ్య మీద, రాజ్యాంగ విధానం మీద దాడి జరిగితే ప్రజలు ఊరుకోరనే విషయం మన భారతదేశ చరిత్ర చూస్తేనే తెలుస్తుంది. ఇంతకుముందు ఎప్పుడెప్పుడు ప్రజలకు కోపం వచ్చిందో, ప్రజలు ప్రజాస్వామ్యం లేదని అనుకున్నారో వెంటనే ఆ ప్రభుత్వాలు మార్చి కొత్త ప్రభుత్వాన్ని తీసుకుని వచ్చారు. ఈ బీజేపీ ప్రభుత్వానికి ఇది లాస్ట్. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు, నిన్న జరిగినటువంటి ధర్నా, పోలీసు అరెస్ట్ చేయటం, this is all beginning of the end of the B J P government. రేపు వచ్చేటటువంటి జనరల్ ఎలక్షన్ లో నూటికి నూరు పాళ్ళు కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. అది ఇండియా బ్లాక్ నాయకత్వంలో ఏర్పడుతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మళ్లీ భారతదేశంలో ఈ డెమోక్రసీ రెస్టోర్ అవుతుంది. అదే రకంగా rule of law, constitutional law మళ్లీ రెస్టోర్ చేయటం జరుగుతుంది.
ఎన్నికల్లో బీఆర్ఎస్కి మీకు పెద్ద ఓట ఓట్ల తేడా లేదు కదా, మరి అప్పుడు ఎందుకు ఇది చేయలేదంటారు వాళ్ళు?
అంటే ఎక్కడ ఎప్పుడైనా తప్పు జరిగితే ఆ తప్పు గురించి అడిగే పార్టీలు ఉండాలి, ఎవరికైనా అన్యాయం జరిగిందని చెప్పేవాళ్ళు ఉండాలి. మేము చెప్తున్నాం, ఇవాళ మాకే కాదు మొత్తం భారతదేశంలో ఇటువంటి వ్యవస్థ వస్తే ఏ ప్రజాస్వామ్యం ద్వారా అయితే టీ కొట్లో పనిచేసినటువంటి ప్రధానమంత్రి అయ్యాడో, కొట్లో టీ కొట్లో పనిచేసినటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యం వల్లనే ప్రధానమంత్రి అయ్యాడు. కానీ మీరు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తే భవిష్యత్తు భారతదేశ ప్రజలకు ఉండదు, బీజేపీ పార్టీకి ఉండదు, ఏ పార్టీలకు ఉండదు. ఇకంతా డిక్టేటర్షిప్ వస్తుంది. డిక్టేటర్షిప్ రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వ్యతిరేకమే కాబట్టి ఈ పోరాటాలు చేస్తున్నాం. ఇది రాజకీయం కోసం కాదు, ప్రజల కోసం. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ స్వేచ్ఛగా దొంగోట్లు లేకుండా ఎవరు ఓటు వాళ్ళు వేసి మెజారిటీ ఓట్ల ద్వారా ప్రభుత్వాన్ని గెలిపించి ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగాలనేదే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అందులో భాగంగానే రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఈ ఇండియా బ్లాక్ ద్వారా ఈ కార్యక్రమాన్ని తీసుకుని చేయటం జరుగుతుంది. వీళ్ళు ఎంతసేపు పార్లమెంట్ లో చర్చ జరగకుండా చేశారు.
ఎలక్షన్ కమిషన్ అప్లై మేము రిప్రజెంట్ చేయకుండా చేశారు. కానీ నూట నలభై కోట్ల మంది ప్రజలకు మాత్రం ఏం జరుగుతుందో తెలిసింది నిన్న. ఇవాళ ఇక్కడ ఆఫ్ చేసిన కొద్ది రాబోయే కాలంలో ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఈ బీఆర్ఎస్, ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం ఏ రకంగా పార్లమెంటులో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందో తెలియజేయటం, ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడే ముఖ్యమైన బిల్లులు ఎలాంటి చర్చ లేకుండా పాస్ అవుతుంది. సో ఆపోజిషన్ బాధ్యత లేదు అందులో.
నేను నేను ఒక మాట చెప్తున్నా, ఇది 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 ఎప్పుడు కూడా డిక్టేటోరియల్ ప్రభుత్వంలో ప్రజల తరపున డిక్టేటర్ పనిచేస్తుంటే ప్రజాస్వామ్యం కావాలనే వాళ్ళంతా డిక్టేటర్కి ఎదురు మాట్లాడటం తప్పని చూపించేటటువంటి ఆ ఉదంతాలు కొల్లలున్నాయి.
ఆపోజిషన్ ఎందుకు అడ్డుకోవట్లేదు లేదా ఎందుకు చర్చించట్లేదు?
అటువంటిదే ఇది కూడా. ఇవాళ ఆ బిల్లు ఈ బిల్లు ఈ బిల్లు కాదు, ఓట్లు ద్వారా వచ్చేటటువంటి ప్రభుత్వం వాస్తవంగా ఓట్ల ద్వారా రావాలి తప్ప దొంగ ఓట్ల ద్వారా రాకూడదనేది మా ఆలోచన. దానికోసమే ఈ పోరాటం. మామూలుగా ఇళ్లల్లో దొంగతనాలు జరుగుతుంటే దొంగతనాలు జరగకుండా చూడటానికి అప్పుడప్పుడు మనం చౌకీదారులు పెట్టుకుంటాం. ఆ చౌకీదారే దొంగతనం చేస్తే మనం ఎవరికి చెప్పలేము. ఈ భారతదేశ ప్రభుత్వం ప్రజల ఎన్నిక ద్వారా ప్రధానమంత్రిగా అయినటువంటి మోడీ గారు ఈ దేశానికి చౌకీదారు లాంటి వాడు. ఆ చౌకీదారే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంటే, ఓట్ల దొంగతనం చేస్తుంటే దాని గురించి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్ చేస్తున్నటువంటి పోరాటం ఇది రాజకీయ లబ్ధి కోసం చేసేటటువంటి పోరాటం కాదు. ఇది ఇది డెఫినెట్ గా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నికల ద్వారా ఎన్నుకునే ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవటానికి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వాన్ని నడపాలని ఈ రాజ్యాంగం రాసుకున్నాం. కానీ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగం చట్టం ప్రకారం కాకుండా, ప్రజాస్వామ్యయుతంగా కాకుండా వారు అనుకున్నట్టుగానే పార్లమెంట్ నడవాలని వారు సొంత రూల్స్ పెట్టి ప్రభుత్వాన్ని నడిపించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ భారతదేశ ప్రజలు ఎప్పుడు కూడా స్వతంత్రం, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేవాళ్ళు. మనకి స్వతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళు రాకముందు, రాజుల కాలంలో కూడా గ్రామాల్లో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేసేటువంటి వ్యవస్థలు ఉండేవి. అందువల్ల భారతదేశ ప్రజలు చదువు తక్కువగా ఉన్నా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా ప్రజాస్వామ్యం మీద గట్టి నమ్మకం ఉంది. దేని మీద దాడి జరిగినా వాళ్ళు ప్రజలు ఊరుకుంటారు. కానీ ప్రజాస్వామ్యం మీద మీద రాజ్యాంగ విధానం మీద దాడి జరిగితే ప్రజలు ఊరుకోరనే విషయం మన భారతదేశ చరిత్ర చూస్తేనే తెలుస్తుంది. ఇంతకుముందు ఎప్పుడెప్పుడు ప్రజలకు కోపం వచ్చిందో, ప్రజలు ప్రజాస్వామ్యం లేదని అనుకున్నారో వెంటనే ఆ ప్రభుత్వాలు మార్చి కొత్త ప్రభుత్వాన్ని తీసుకుని వచ్చారు. ఈ బీజేపీ ప్రభుత్వానికి ఇది లాస్ట్. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు, నిన్న జరిగినటువంటి ధర్నా, పోలీసు అరెస్ట్ చేయటం, this is all beginning of the end of the B J P government. రేపు వచ్చేటటువంటి జనరల్ ఎలక్షన్ లో నూటికి నూరు పాళ్ళు కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. అది ఇండియా బ్లాక్ నాయకత్వంలో ఏర్పడుతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మళ్లీ భారతదేశంలో ఈ డెమోక్రసీ రెస్టోర్ అవుతుంది. అదే రకంగా rule of law, constitutional law మళ్లీ రెస్టోర్ చేయటం జరుగుతుంది.
ఎన్నికల్లో బీఆర్ఎస్కి మీకు పెద్ద ఓట ఓట్ల తేడా లేదు కదా, మరి అప్పుడు ఎందుకు ఇది చేయలేదంటారు వాళ్ళు?
అంటే ఎక్కడ ఎప్పుడైనా తప్పు జరిగితే ఆ తప్పు గురించి అడిగే పార్టీలు ఉండాలి, ఎవరికైనా అన్యాయం జరిగిందని చెప్పేవాళ్ళు ఉండాలి. మేము చెప్తున్నాం, ఇవాళ మాకే కాదు మొత్తం భారతదేశంలో ఇటువంటి వ్యవస్థ వస్తే ఏ ప్రజాస్వామ్యం ద్వారా అయితే టీ కొట్లో పనిచేసినటువంటి ప్రధానమంత్రి అయ్యాడు, కొట్లో టీ కొట్లో పనిచేసినటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యం వల్లనే ప్రధానమంత్రి అయ్యాడు. కానీ మీరు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తే భవిష్యత్తు భారతదేశ ప్రజలకు ఉండదు, బీజేపీ పార్టీకి ఉండదు, ఏ పార్టీలకు ఉండదు. ఇకంతా డిక్టేటర్షిప్ వస్తుంది. డిక్టేటర్షిప్ రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాబట్టి ఈ పోరాటాలు చేస్తున్నాం. ఇది రాజకీయం కోసం కాదు, ప్రజల కోసం. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ స్వేచ్ఛగా దొంగోట్లు లేకుండా ఎవరు ఓటు వాళ్ళు వేసి మెజారిటీ ఓటు ద్వారా ప్రభుత్వాన్ని గెలిపించి ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగాలనేదే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అందులో భాగంగానే రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఈ ఇండియా బ్లాక్ ద్వారా ఈ కార్యక్రమాన్ని తీసుకుని చేయటం జరుగుతుంది. వీళ్ళు ఎంతసేపు పార్లమెంట్ లో చర్చ జరగకుండా చేశారు. ఎలక్షన్ కమిషన్ కి అప్లై మేము రిప్రజెంట్ చేయకుండా చేశారు. కానీ నూట నలభై కోట్ల మంది ప్రజలకు మాత్రం ఏం జరుగుతుందో తెలిసింది నిన్న. ఇవాళ ఇక్కడ ఆఫ్ చేసిన కొద్ది రాబోయే కాలంలో ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో ఈ బీఆర్ఎస్, ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం ఏ రకంగా పార్లమెంటులో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందో తెలియజేయటం, ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడే ముఖ్యమైన బిల్లులు ఎలాంటి చర్చ లేకుండా పాస్ అవుతుంది. సో ఆపోజిషన్ బాధ్యత లేదు అందులో.
నేను నేను ఒక మాట చెప్తున్నా, ఇది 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 ఎప్పుడు కూడా డిక్టేటోరియల్ ప్రభుత్వంలో ప్రజల తరపున డిక్టేటర్ పనిచేస్తుంటే ప్రజాస్వామ్యం కావాలనే వాళ్ళంతా డిక్టేటర్కి ఎదురు మాట్లాడటం తప్పని చూపించేటటువంటి ఆ ఉదంతాలు కొల్లలున్నాయి.
ఆపోజిషన్ ఎందుకు అడ్డుకోవట్లేదు లేదా ఎందుకు చర్చించట్లేదు?
అటువంటిదే ఇది కూడా. ఇవాళ ఆ బిల్లు, ఈ బిల్లు, ఈ బిల్లు కాదు, ఓట్లు ద్వారా వచ్చేటటువంటి ప్రభుత్వం వాస్తవంగా ఓట్ల ద్వారా రావాలి తప్ప దొంగ ఓట్ల ద్వారా రాకూడదనేది మా ఆలోచన. దానికోసమే ఈ పోరాటం. మామూలుగా ఇళ్లల్లో దొంగతనాలు జరుగుతుంటే దొంగతనాలు జరగకుండా చూడటానికి అప్పుడప్పుడు మనం చౌకీదారులు పెట్టుకుంటాం. ఆ చౌకీదారే దొంగతనం చేస్తే మనం ఎవరికి చెప్పలేము. ఈ భారతదేశ ప్రభుత్వం ప్రజల ఎన్నిక ద్వారా ప్రధానమంత్రిగా అయినటువంటి మోడీ గారు ఈ దేశానికి చౌకీదారు లాంటి వాడు. ఆ చౌకీదారే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంటే, ఓట్ల దొంగతనం చేస్తుంటే దాని గురించి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్ చేస్తున్నటువంటి పోరాటం ఇది రాజకీయ లబ్ధి కోసం చేసేటటువంటి పోరాటం కాదు. ఇది ఇది డెఫినెట్ గా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నికల ద్వారా ఎన్నుకునే ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవటానికి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వాన్ని నడపాలని ఈ రాజ్యాంగం రాసుకున్నాం. కానీ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగం చట్టం ప్రకారం కాకుండా, ప్రజాస్వామ్యయుతంగా కాకుండా వారు అనుకున్నట్టుగానే పార్లమెంట్ నడవాలని వారు సొంత రూల్స్ పెట్టి ప్రభుత్వాన్ని నడిపించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ భారతదేశ ప్రజలు ఎప్పుడు కూడా స్వతంత్రం, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేవాళ్ళు. మనకి స్వతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళు రాకముందు, రాజుల కాలంలో కూడా గ్రామాల్లో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేసేటువంటి వ్యవస్థలు ఉండేవి. అందువల్ల భారతదేశ ప్రజలు చదువు తక్కువగా ఉన్నా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా ప్రజాస్వామ్యం మీద గట్టి నమ్మకం ఉంది. దేని మీద దాడి జరిగినా వాళ్ళు ప్రజలు ఊరుకుంటారు. కానీ ప్రజాస్వామ్య మీద, రాజ్యాంగ విధానం మీద దాడి జరిగితే ప్రజలు ఊరుకోరనే విషయం మన భారతదేశ చరిత్ర చూస్తేనే తెలుస్తుంది. ఇంతకుముందు ఎప్పుడెప్పుడు ప్రజలకు కోపం వచ్చిందో, ప్రజలు ప్రజాస్వామ్యం లేదని అనుకున్నారు, వెంటనే ఆ ప్రభుత్వాలు మార్చి కొత్త ప్రభుత్వాన్ని తీసుకుని వచ్చారు. ఈ బీజేపీ ప్రభుత్వానికి ఇది లాస్ట్ ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు, నిన్న జరిగినటువంటి ధర్నా, పోలీసు అరెస్ట్ చేయటం, this is all beginning of the end of the B J P government. రేపు వచ్చేటటువంటి జనరల్ ఎలక్షన్ లో నూటికి నూరు పాళ్ళు కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. అది ఇండియా బ్లాక్ నాయకత్వంలో ఏర్పడుతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మళ్లీ భారతదేశంలో ఈ డెమోక్రసీ రెస్టోర్ అవుతుంది. అదే రకంగా rule of law, constitutional law మళ్లీ రెస్టోర్ చేయటం జరుగుతుంది.
ఎన్నికల్లో బీఆర్ఎస్కి మీకు పెద్ద ఓట ఓట్ల తేడా లేదు కదా, మరి అప్పుడు ఎందుకు ఇది చేయలేదంటారు వాళ్ళు?
అంటే ఎక్కడ ఎప్పుడైనా తప్పు జరిగితే ఆ తప్పు గురించి అడిగే పార్టీలు ఉండాలి, ఎవరికైనా అన్యాయం జరిగిందని చెప్పేవాళ్ళు ఉండాలి. మేము చెప్తున్నాం, ఇవాళ మాకే కాదు మొత్తం భారతదేశంలో ఇటువంటి వ్యవస్థ వస్తే ఏ ప్రజాస్వామ్యం ద్వారా అయితే టీ కొట్లో పనిచేసినటువంటి ప్రధానమంత్రి అయ్యాడు, కొట్లో టీ కొట్లో పనిచేసినటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యం వల్లనే ప్రధానమంత్రి అయ్యాడు. కానీ మీరు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తే భవిష్యత్తు భారతదేశ ప్రజలకు ఉండదు, బీజేపీ పార్టీకి ఉండదు, ఏ పార్టీలకు ఉండదు. ఇకంతా డిక్టేటర్షిప్ వస్తుంది. డిక్టేటర్షిప్ రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాబట్టి ఈ పోరాటాలు చేస్తున్నాం. ఇది రాజకీయం కోసం కాదు, ప్రజల కోసం. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ స్వేచ్ఛగా దొంగోట్లు లేకుండా ఎవరు ఓటు వాళ్ళు వేసి మెజారిటీ ఓటు ద్వారా ప్రభుత్వాన్ని గెలిపించి ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగాలనేదే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అందులో భాగంగానే రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఈ ఇండియా బ్లాక్ ద్వారా ఈ కార్యక్రమాన్ని తీసుకుని చేయటం జరుగుతుంది. వీళ్ళు ఇంతసేపు పార్లమెంట్ లో చర్చ జరగకుండా చేశారు. ఎలక్షన్ కమిషన్ కి అప్లై మేము రిప్రజెంట్ చేయకుండా చేశారు. కానీ నూట నలభై కోట్ల మంది ప్రజలకు మాత్రం ఏం జరుగుతుందో తెలిసింది నిన్న. ఇవాళ ఇక్కడ ఆఫ్ చేసిన కొద్ది రాబోయే కాలంలో ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో ఈ బీఆర్ఎస్, ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం ఏ రకంగా పార్లమెంటులో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందో తెలియజేయటం, ఆ కార్యక్రమాన్ని తీసుకోవటం జరుగుతుంది.
ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడే ముఖ్యమైన బిల్లులు ఎలాంటి చర్చ లేకుండా పాస్ అవుతున్నాయి. సో ఆపోజిషన్ బాధ్యత లేదు అందులో.
నేను నేను ఒక మాట చెప్తున్నా, ఇది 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 ఎప్పుడు కూడా డిక్టేటోరియల్ ప్రభుత్వంలో ప్రజల తరపున డిక్టేటర్ పనిచేస్తుంటే ప్రజాస్వామ్యం కావాలనే వాళ్ళంతా డిక్టేటర్కి ఎదురు మాట్లాడటం తప్పని చూపించేటటువంటి ఆ ఉదంతాలు కొల్లలున్నాయి.
ఆపోజిషన్ ఎందుకు అడ్డుకోవట్లేదు లేదా ఎందుకు చర్చించట్లేదు?
అటువంటిదే ఇది కూడా. ఇవాళ ఆ బిల్లు, ఈ బిల్లు, ఈ బిల్లు కాదు, ఓట్లు ద్వారా వచ్చేటటువంటి ప్రభుత్వం వాస్తవంగా ఓట్ల ద్వారా రావాలి తప్ప దొంగ ఓట్ల ద్వారా రాకూడదనేది మా ఆలోచన. దానికోసమే ఈ పోరాటం.
మామూలుగా ఇళ్లల్లో దొంగతనాలు జరుగుతుంటే దొంగతనాలు జరగకుండా చూడటానికి అప్పుడప్పుడు మనం చౌకీదారులు పెట్టుకుంటాం. ఆ చౌకీదారే దొంగతనం చేస్తే మనం ఎవరికి చెప్పలేము. ఈ భారతదేశ ప్రభుత్వం ప్రజల ఎన్నిక ద్వారా ప్రధానమంత్రిగా అయినటువంటి మోడీ గారు ఈ దేశానికి చౌకీదారు లాంటి వాడు. ఆ చౌకీదారే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంటే, ఓట్ల దొంగతనం చేస్తుంటే దాని గురించి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్ చేస్తున్నటువంటి పోరాటం ఇది రాజకీయ లబ్ధి కోసం చేసేటటువంటి పోరాటం కాదు. ఇది ఇది డెఫినెట్ గా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నికల ద్వారా ఎన్నుకునే ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవటానికి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వాన్ని నడపాలని ఈ రాజ్యాంగం రాసుకున్నాం. కానీ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగం చట్టం ప్రకారం కాకుండా, ప్రజాస్వామ్యయుతంగా కాకుండా వారు అనుకున్నట్టుగానే పార్లమెంట్ నడవాలని వారు సొంత రూల్స్ పెట్టి ప్రభుత్వాన్ని నడిపించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ భారతదేశ ప్రజలు ఎప్పుడు కూడా స్వతంత్రం, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేవాళ్ళు. మనకి స్వతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళు రాకముందు, రాజుల కాలంలో కూడా గ్రామాల్లో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేసేటువంటి వ్యవస్థలు ఉండేవి. అందువల్ల భారతదేశ ప్రజలు చదువు తక్కువగా ఉన్నా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా ప్రజాస్వామ్యం మీద గట్టి నమ్మకం ఉంది. దేని మీద దాడి జరిగినా వాళ్ళు ప్రజలు ఊరుకుంటారు. కానీ ప్రజాస్వామ్యం మీద మీద రాజ్యాంగ విధానం మీద దాడి జరిగితే ప్రజలు ఊరుకోరనే విషయం మన భారతదేశ చరిత్ర చూస్తేనే తెలుస్తుంది. ఇంతకుముందు ఎప్పుడెప్పుడు ప్రజలకు కోపం వచ్చిందో, ప్రజలు ప్రజాస్వామ్యం లేదని అనుకున్నారు, వెంటనే ఆ ప్రభుత్వాలు మార్చి కొత్త ప్రభుత్వాన్ని తీసుకుని వచ్చారు. ఈ బీజేపీ ప్రభుత్వానికి ఇది లాస్ట్. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు, నిన్న జరిగినటువంటి ధర్నా, పోలీసు అరెస్ట్ చేయటం, this is all beginning of the end of the B J P government. రేపు వచ్చేటటువంటి జనరల్ ఎలక్షన్ లో నూటికి నూరు పాళ్ళు కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. అది ఇండియా బ్లాక్ నాయకత్వంలో ఏర్పడుతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మళ్లీ భారతదేశంలో ఈ డెమోక్రసీ రెస్టోర్ అవుతుంది. అదే రకంగా rule of law, constitutional law మళ్లీ రెస్టోర్ చేయటం జరుగుతుంది.
ఎన్నికల్లో బీఆర్ఎస్కి మీకు పెద్ద ఓట ఓట్ల తేడా లేదు కదా, మరి అప్పుడు ఎందుకు ఇది చేయలేదంటారు వాళ్ళు?
అంటే ఎక్కడ ఎప్పుడైనా తప్పు జరిగితే ఆ తప్పు గురించి అడిగే పార్టీలు ఉండాలి, ఎవరికైనా అన్యాయం జరిగిందని చెప్పేవాళ్ళు ఉండాలి. మేము చెప్తున్నాం, ఇవాళ మాకే కాదు మొత్తం భారతదేశంలో ఇటువంటి వ్యవస్థ వస్తే ఏ ప్రజాస్వామ్యం ద్వారా అయితే టీ కొట్లో పనిచేసినటువంటి ప్రధానమంత్రి అయ్యాడు, కొట్లో టీ కొట్లో పనిచేసినటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యం వల్లనే ప్రధానమంత్రి అయ్యాడు. కానీ మీరు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తే భవిష్యత్తు భారతదేశ ప్రజలకు ఉండదు, బీజేపీ పార్టీకి ఉండదు, ఏ పార్టీలకు ఉండదు. ఇకంతా డిక్టేటర్షిప్ వస్తుంది. డిక్టేటర్షిప్ రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాబట్టి ఈ పోరాటాన్ని చేస్తున్నాం. ఇది రాజకీయం కోసం కాదు, ప్రజల కోసం. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ స్వేచ్ఛగా దొంగోట్లు లేకుండా ఎవరు ఓటు వాళ్ళు వేసి మెజారిటీ ఓట్ల ద్వారా ప్రభుత్వాన్ని గెలిపించి ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగాలనేదే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అందులో భాగంగానే రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఈ ఇండియా బ్లాక్ ద్వారా ఈ కార్యక్రమాన్ని తీసుకుని చేయటం జరుగుతుంది. వీళ్ళు ఇంతసేపు పార్లమెంట్ లో చర్చ జరగకుండా చేశారు. ఎలక్షన్ కమిషన్ కి అప్లై మేము రిప్రజెంట్ చేయకుండా చేశారు. కానీ నూట నలభై కోట్ల మంది ప్రజలకు మాత్రం ఏం జరుగుతుందో తెలిసింది నిన్న. ఇవాళ ఇక్కడ ఆఫ్ చేసిన కొద్ది రాబోయే కాలంలో ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఈ బీఆర్ఎస్, ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం ఏ రకంగా పార్లమెంట్లో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందో తెలియజేయటం, ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడే ముఖ్యమైన బిల్లులు ఎలాంటి చర్చ లేకుండా పాస్ అవుతున్నాయి. సో ఆపోజిషన్ బాధ్యత లేదు అందులో.
నేను నేను ఒక మాట చెప్తున్నా, ఇది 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 ఎప్పుడు కూడా డిక్టేటోరియల్ ప్రభుత్వంలో ప్రజల తరపున డిక్టేటర్ పనిచేస్తుంటే ప్రజాస్వామ్యం కావాలనే వాళ్ళంతా డిక్టేటర్కి ఎదురు మాట్లాడటం తప్పని చూపించేటటువంటి ఆ ఉదంతాలు కొల్లలున్నాయి.
ఆపోజిషన్ ఎందుకు అడ్డుకోవట్లేదు లేదా ఎందుకు చర్చించట్లేదు?
అటువంటిదే ఇది కూడా. ఇవాళ ఆ బిల్లు ఈ బిల్లు ఈ బిల్లు కాదు, ఓట్లు ద్వారా వచ్చేటటువంటి ప్రభుత్వం వాస్తవంగా ఓట్ల ద్వారా రావాలి తప్ప దొంగ ఓట్ల ద్వారా రాకూడదనేది మా ఆలోచన. దానికోసమే ఈ పోరాటం. మామూలుగా ఇళ్లల్లో దొంగతనాలు జరుగుతుంటే దొంగతనాలు జరగకుండా చూడటానికి అప్పుడప్పుడు మనం చౌకీదారులు పెట్టుకుంటాం. ఆ చౌకీదారే దొంగతనం చేస్తే మనం ఎవరికి చెప్పలేము. ఈ భారతదేశ ప్రభుత్వం ప్రజల ఎన్నిక ద్వారా ప్రధానమంత్రిగా అయినటువంటి మోడీ గారు ఈ దేశానికి చౌకీదారు లాంటి వాడు. ఆ చౌకీదారే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంటే ఓట్ల దొంగతనం చేస్తుంటే దాని గురించి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్ చేస్తున్నటువంటి పోరాటం ఇది రాజకీయ లబ్ధి కోసం చేసేటటువంటి పోరాటం కాదు. ఇది ఇది డెఫినెట్ గా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నికల ద్వారా ఎన్నుకునే ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవటానికి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వాన్ని నడపాలని ఈ రాజ్యాంగం రాసుకున్నాం. కానీ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగం చట్టం ప్రకారం కాకుండా, ప్రజాస్వామ్యయుతంగా కాకుండా వారు అనుకున్నట్టుగానే పార్లమెంట్ నడవాలని వారు సొంత రూల్స్ పెట్టి ప్రభుత్వాన్ని నడిపించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ భారతదేశ ప్రజలు ఎప్పుడు కూడా స్వతంత్రం, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేవాళ్ళు. మనకి స్వతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళు రాకముందు, రాజుల కాలంలో కూడా గ్రామాల్లో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేసినటువంటి వ్యవస్థలు ఉండేవి. అందువల్ల భారతదేశ ప్రజలు చదువు తక్కువగా ఉన్నా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా ప్రజాస్వామ్యం మీద గట్టి నమ్మకం ఉంది. దేని మీద దాడి జరిగినా వాళ్ళు ప్రజలు ఊరుకుంటారు. కానీ ప్రజాస్వామ్య మీద, రాజ్యాంగ విధానం మీద దాడి జరిగితే ప్రజలు ఊరుకోరనే విషయం మన భారతదేశ చరిత్ర చూస్తేనే తెలుస్తుంది. ఇంతకుముందు ఎప్పుడెప్పుడు ప్రజలకు కోపం వచ్చిందో, ప్రజలు ప్రజాస్వామ్యం లేదని అనుకున్నారు, వెంటనే ఆ ప్రభుత్వాలు మార్చి కొత్త ప్రభుత్వాన్ని తీసుకుని వచ్చారు. ఈ బీజేపీ ప్రభుత్వానికి ఇది లాస్ట్. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు, నిన్న జరిగినటువంటి ధర్నా, పోలీసు అరెస్ట్ చేయటం, this is all beginning of the end of the B J P government. రేపు వచ్చేటటువంటి జనరల్ ఎలక్షన్ లో నూటికి నూరు పాళ్ళు కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. అది ఇండియా బ్లాక్ నాయకత్వంలో ఏర్పడుతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మళ్లీ భారతదేశంలో ఈ డెమోక్రసీ రెస్టోర్ అవుతుంది. అదే రకంగా rule of law, constitutional law మళ్లీ రెస్టోర్ చేయటం జరుగుతుంది.
ఎన్నికల్లో బీఆర్ఎస్కి మీకు పెద్ద ఓట ఓట్ల తేడా లేదు కదా, మరి అప్పుడు ఎందుకు ఇది చేయలేదంటారు వాళ్ళు?
అంటే ఎక్కడ ఎప్పుడైనా తప్పు జరిగితే ఆ తప్పు గురించి అడిగే పార్టీలు ఉండాలి, ఎవరికైనా అన్యాయం జరిగిందని చెప్పేవాళ్ళు ఉండాలి. మేము చెప్తున్నాం, ఇవాళ మాకే కాదు మొత్తం భారతదేశంలో ఇటువంటి వ్యవస్థ వస్తే ఏ ప్రజాస్వామ్యం ద్వారా అయితే టీ కొట్లో పనిచేసినటువంటి ప్రధానమంత్రి అయ్యాడు. కొట్లో టీ కొట్లో పనిచేసినటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యం వల్లనే ప్రధానమంత్రి అయ్యాడు. కానీ మీరు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తే భవిష్యత్తు భారతదేశ ప్రజలకు ఉండదు, బీజేపీ పార్టీకి ఉండదు, ఏ పార్టీలకు ఉండదు. ఇకంతా డిక్టేటర్షిప్ వస్తుంది. డిక్టేటర్షిప్ రావడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాబట్టి ఈ పోరాటాన్ని చేస్తున్నాం. ఇది రాజకీయం కోసం కాదు, ప్రజల కోసం. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ స్వేచ్ఛగా దొంగోట్లు లేకుండా ఎవరు ఓటు వాళ్ళు వేసి మెజారిటీ ఓట్ల ద్వారా ప్రభుత్వాన్ని గెలిపించి ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగాలనేదే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అందులో భాగంగానే రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఈ ఇండియా బ్లాక్ ద్వారా ఈ కార్యక్రమాన్ని తీసుకుని చేయటం జరుగుతుంది. వీళ్ళు ఎంతసేపు పార్లమెంట్ లో చర్చ జరగకుండా చేశారు. ఎలక్షన్ కమిషన్ కి అప్లై మేము రిప్రజెంట్ చేయకుండా చేశారు. కానీ నూట నలభై కోట్ల మంది ప్రజలకు మాత్రం ఏం జరుగుతుందో తెలిసింది నిన్న. ఇవాళ ఇక్కడ ఆఫ్ చేసిన కొద్ది రాబోయే కాలంలో ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఈ బీఆర్ఎస్, ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం ఏ రకంగా పార్లమెంటులో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందో తెలియజేయటం, ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడే ముఖ్యమైన బిల్లులు ఎలాంటి చర్చ లేకుండా పాస్ అవుతుంది. సో ఆపోజిషన్ బాధ్యత లేదు అందులో.
నేను నేను ఒక మాట చెప్తున్నా, ఇది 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 ఎప్పుడు కూడా డిక్టేటోరియల్ ప్రభుత్వంలో ప్రజల తరపున డిక్టేటర్ పనిచేస్తుంటే ప్రజాస్వామ్యం కావాలనే వాళ్ళంతా డిక్టేటర్కి ఎదురు మాట్లాడటం తప్పని చూపించేటటువంటి ఆ ఉదంతాలు కొల్లలున్నాయి.
ఆపోజిషన్ ఎందుకు అడ్డుకోవట్లేదు లేదా ఎందుకు చర్చించట్లేదు?
అటువంటిదే ఇది కూడా. ఇవాళ ఆ బిల్లు ఈ బిల్లు ఈ బిల్లు కాదు, ఓట్లు ద్వారా వచ్చేటటువంటి ప్రభుత్వం వాస్తవంగా ఓట్ల ద్వారా రావాలి తప్ప దొంగ ఓట్ల ద్వారా రాకూడదనేది మా ఆలోచన. దానికోసమే ఈ పోరాటం. మామూలుగా ఇళ్లల్లో దొంగతనాలు జరుగుతుంటే దొంగతనాలు జరగకుండా చూడటానికి అప్పుడప్పుడు మనం చౌకీదారులు పెట్టుకుంటాం. ఆ చౌకీదారే దొంగతనం చేస్తే మనం ఎవరికి చెప్పలేము. ఈ భారతదేశ ప్రభుత్వం ప్రజల ఎన్నిక ద్వారా ప్రధానమంత్రిగా అయినటువంటి మోడీ గారు ఈ దేశానికి చౌకీదారు లాంటి వాడు. ఆ చౌకీదారే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంటే, ఓట్ల దొంగతనం చేస్తుంటే దాని గురించి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇండియా బ్లాక్ చేస్తున్నటువంటి పోరాటం ఇది రాజకీయ లబ్ధి కోసం చేసేటటువంటి పోరాటం కాదు. ఇది ఇది డెఫినెట్ గా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నికల ద్వారా ఎన్నుకునే ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవటానికి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రభుత్వాన్ని నడపాలని ఈ రాజ్యాంగం రాసుకున్నాం. కానీ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగం చట్టం ప్రకారం కాకుండా, ప్రజాస్వామ్యయుతంగా కాకుండా వారు అనుకున్నట్టుగానే పార్లమెంట్ నడవాలని వారు సొంత రూల్స్ పెట్టి ప్రభుత్వాన్ని నడిపించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ భారతదేశ ప్రజలు ఎప్పుడు కూడా స్వతంత్రం, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేవాళ్ళు. మనకి స్వతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళు రాకముందు, రాజుల కాలంలో కూడా గ్రామాల్లో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేసినటువంటి వ్యవస్థలు ఉండేవి. అందువల్ల భారతదేశ ప్రజలు చదువు తక్కువగా ఉన్నా, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా ప్రజాస్వామ్యం మీద గట్టి నమ్మకం ఉంది. దేని మీద దాడి జరిగినా వాళ్ళు ప్రజలు ఊరుకుంటారు. కానీ ప్రజాస్వామ్య మీద, రాజ్యాంగ విధానం మీద దాడి జరిగితే ప్రజలు ఊరుకోరనే విషయం మన భారతదేశ చరిత్ర చూస్తేనే తెలుస్తుంది. ఇంతకుముందు ఎప్పుడెప్పుడు ప్రజలకు కోపం వచ్చిందో ప్రజలు.